అందరికీ నమస్తే అండి, నేను మీ సురేష్. విండో సీట్ వ్యూవింగ్కి స్వాగతం. ఇప్పటి వరకు నా వీడియోస్ అన్నీ కూడా పలానా ప్లేసులని ఎక్స్ప్లోర్ చేశాను. ఎప్పుడు నేను డ్రైవర్ని కదా, కారు గురించి ఎప్పుడు నేను ఎక్స్ప్లోర్ చేయలేదు కదండి. ఇప్పుడు చూసారు కదా, XUV five hundred night journey చేస్తున్నానండి. వైజాగ్ నుంచి విజయవాడ బయలుదేరుతున్నాను. ఈ యొక్క డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ యొక్క వీడియో పెడుతున్నాను. అంటే కారు ఒక్కటే తీసుకెళ్ళడం వల్ల నేను వ్లాగ్ చేస్తున్నానండి. సార్ వాళ్ళు కొంచెం పని ఉండి ఫ్లైట్లో వెళ్ళిపోయారు. నన్ను డ్రైవ్ చేసుకుని వచ్చి అమ్మ కారు వేసుకుని వచ్చి, మరి అక్కడ విజయవాడలో పనులు ఉంటాయి కదా, మన వెహికల్లో మనం చూసుకోవచ్చు అని చెప్పారు. అందుకని చెప్పి నేను నేను ఒక్కడిని ఇప్పుడు సింగిల్గా కారు వేసుకెళ్తున్నాను. గెస్ట్లు పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఎప్పుడు మనం ఇలాగా యూట్యూబ్లో చేసుకోవడానికి కుదరదు కదండి, అవకాశం ఉన్నప్పుడు చేసుకోవాలి. ఇప్పుడు నా డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో చూద్దాం పదండి. కారు రిజర్వ్ లైట్ వెలుగుతుంది. కిలోమీటర్లు చూసారు కదా ఎంత వస్తుందో, పదిహేను వందల పదిహేను వేల తొంభై ఒకటి ముప్పై ఏడు. నేనేనండి రిజర్వ్కి వచ్చిన దాకా కూడా డీజిల్ ఫిల్ చేయలేదు, ఎందుకంటే నైట్ డ్రైవ్ ఉంది కదా, కొంచెం మైలేజ్ ఎంత వస్తుందో ఏంటనేది తెలుసుకుందాం అని చెప్పి కొంచెం పగలంతా డ్యూటీ చేశాను. ఇప్పుడు రిజర్వ్కి వచ్చింది కదా, రిజర్వ్ కాన్సెప్ట్లో పెట్టుకుంటే మనం ఎంత డీజిల్ ఫిల్ చేస్తున్నాం, ఎంత మైలేజ్ వస్తుంది, క్యాలిక్యులేషన్ ఉంటుందని చెప్పి నేను కొంచెం ప్రిపేర్ చేసుకున్నానండి కార్ రిజర్వ్కి వచ్చినట్టుగా. ఓకే అండి, మనం బంక్కి వెళ్ళి ఎంత డీజిల్ ఫిల్ చేస్తున్నాం ఎంత అనేది మనం ఎక్స్పీరియన్స్ చేద్దామండి. కారు మైలేజ్ ఎలా వస్తుంది అంటే నా డ్రైవింగ్లో ఎలా వస్తుంది అనేది తెలియాలి కదండి. ఇది ముందే స్పోర్ట్స్ కారు, కొంచెం బాగా పవర్ఫుల్ ఇంజిన్ అనమాట. ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్లో I version. చూడండి ఎన్ఏడి ఫ్లైఓవర్. స్లోగా డ్రైవ్ చేస్తున్నాను ఎందుకంటే వీడియో తీస్తున్నాను కదండి. కదండి రిజర్వ్ లైట్ వెలిగింది. పాయింట్లు చూస్తే రెండు పాయింట్లు ఉన్నాయి, పదిహేను వేల తొంభై ఒకటి యాభై ఏడు కిలోమీటర్లు. ఇప్పుడు మనం ఒక రెండు వేలు కొట్టేద్దాం. ఈ రెండు వేలకి ఎంత దూరం వెళ్తుందో చూద్దాం. చూసారు కదండి కార్ అయితే ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ చూసారు కదా మొత్తం ఇదిగోండి, చాలా చూసారు కదా మొత్తం సన్ రూఫ్ అది చాలా ఇదిగోండి పైన ఎలాగుందో, చాలా హై ఎండ్ మోడల్, చాలా పవర్ఫుల్ ఇంజిన్ కూడా. ఇలాంటి కారుతో మనం మైలేజ్ టెస్ట్ చేయడం అంటే అది మూర్ఖత్వమే.
బంకులో ఇప్పుడు రెండు వేలు డీజిల్ కొట్టేస్తున్నారండి. ఈ రెండు వేలకి కారు ఎంత దూరం వెళ్తుందో మనం చూద్దాం. చూశారు కదండి, వైజాగ్లో ఫేమస్ బంకు రవిరాయ్ బంకు. అన్న ఒకసారి హాయ్ చెప్పనా యూట్యూబ్. ఇక అన్నాలు చూశారు కదా, చాలా ఫేమస్ అండి. మీరు ఎప్పుడైనా లాంగ్ డ్రైవ్ వెళ్తే మట్టుగా గాజువాక దాటిన వెంటనే వడ్లపూడిలో ఉంటుందండి బంకు. మేము ఎప్పుడు ఇక్కడే కొట్టేస్తాం. చూశారు కదా, లారీలు మొత్తం అన్ని. పెట్రోల్ అయితే ఉండదండి, ఓన్లీ డీజిలే ఉంటుంది. రెండు వేలు కొట్టేస్తున్నాను. చూశారు కదా, ఎక్స్వి ఫైవ్ హండ్రెడ్. ఈ కారు ఎంత మైలేజ్ వస్తుందో మనం నైట్ డ్రైవ్ చేస్తున్నాం, చూద్దాం. ఎందుకంటే ట్రాఫిక్ కూడా ఉండదు, దానివల్ల మనకి గేర్ మూమెంట్ అంతా బాగుంటుంది. పగలనుకోండి ట్రాఫిక్లో మైలేజ్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, మనం డ్రైవ్ స్టార్ట్ చేద్దాం. అన్న కూడా డీజిల్ ఫిల్ చేయడం అయిపోయింది. ఓకే అన్న, thank you అన్న. సింబల్ పోయింది, ఫ్యూల్ సింబల్. మనకి పాయింట్ వచ్చి రెండు పాయింట్లు పెరిగినాయి. ఓడిడి చూసారు కదా, పదిహేను తొంభై ఒకటి యాభై ఎనిమిది. ఇప్పుడు మనం ఈ రెండు పాయింట్లతో రెండు వేల రూపాయలు కొట్టిస్తే రెండు పాయింట్లు వచ్చింది డీజిల్. దీంతో మనం ఎంత దూరం వెళ్తామో చూద్దామండి. ఓకే అండి, ఇంకా రైడ్ స్టార్ట్ చేస్తాను. ఓకే అండి, నైట్ డ్రైవ్. ఇప్పుడైతే నైట్ అంతా అలా జాయిగా ఎనభై కిలోమీటర్లు మెయింటైన్ చేస్తూ మనం ఇప్పుడే చూసారు కదండి, విశాఖపట్నం జిల్లా నుంచి తూర్పుగోదావరి జిల్లాలోకి ఎంటర్ అయిపోతున్నాం. ఇదే బ్రిడ్జ్, కింద తాండవ నది ప్రవహిస్తుందండి. చూసారు కదండి, welcome to Thurpu Godavari. అంటే నాకు బాగా సెంటిమెంట్ అండి పత్తిపాడు అమ్మవారు పాదాలమ్మ గుడి, చాలా సెంటిమెంట్. ఇక్కడ మేము ఎప్పుడూ కూడా వెహికల్ ఆపి దండం పెట్టుకుంటాం. డ్రైవర్ ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఈ అమ్మవారి గుడి అంటే చాలా ఫేమస్ అండి. చూసారు కదా, అన్న లారీ డ్రైవర్ అన్న బండి ఆపి మరి అమ్మవారికి దండం పెట్టుకోవడానికి వెళ్తున్నారు. లాంగ్ జర్నీ ఏదో వచ్చిన లాంగ్ ట్రిప్ ఏదో వెళ్తున్నట్టు ఉన్నాడు అన్న. నేను కూడా ఒకసారి కారు దిగి అమ్మవారికి దర్శనం చేసుకుంటానండి. ఇదిగోండి చూసారు కదా అమ్మవారు పాదాలమ్మ అమ్మవారి దర్శనం అయిపోయిందండి. ఇదిగో చూసారు కదా, అమ్మవారి దర్శనం చేసుకున్నాను, దండం పెట్టుకున్నాను. నాకు చాలా సెంటిమెంట్ అండి. ఈ రూట్లో ఎప్పుడైనా సరే అమ్మవారి దగ్గర వెహికల్ ఆపి దండం పెట్టుకోవడం నేనే కాదు, మొత్తం మా డ్రైవర్లు అందరూ కూడా దండం పెట్టుకుంటామండి అమ్మవారి దగ్గర. ఇదిగోండి మన కారు, అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఇలాగా ఈ కార్ల మీద మేము రాత్రనగా పగలనగా తిరుగుతూ మేము మా గమ్యాలను చేరుకుంటూ మా కుటుంబాన్ని మేము పోషించుకోగలుగుతున్నాం అంటే కారణం అన్నిటికీ కూడా ఇదిగోండి అమ్మవారి దయానండి. చూశారు కదండి పాదాలమ్మ అమ్మవారు. పాదాలమ్మ అమ్మవారు ఎక్కడంటే మనకి ప్రత్తిపాడు ఊర్లో బైపాస్లో ఉంటారండి అమ్మవారు. చాలా మహిమగల దేవత. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ దగ్గరలోనే తలుపులంలో టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ దగ్గర మనకు వాహన పూజలు జరిగినట్టుగా ఇక్కడ కూడా వాహన పూజలు చేస్తారండి. చాలా మహిమగల దేవత.
దర్శనం అయిపోయింది, ఇంకా నేను నా జర్నీ స్టార్ట్ చేస్తానండి. చూసారు కదా, వెహికల్ వేసుకొని రెండు వేల రూపాయలు డీజిల్ కొట్టించాను. ఇంకా ఒక పాయింట్ తగ్గింది, ఇంకొక పాయింట్ ఉంది. మనం మ్యాక్సిమం రాజమండ్రి వెళ్ళిపోతాం. రాజమండ్రి వెళ్ళిపోతే అక్కడ రిజర్వ్ పొజిషన్ చూసుకొని దాన్ని బట్టి మనం ఇంకెంత డీజిల్ కొట్టించాలి ఏంటనేది ట్రై చేద్దాం. ఓకే అండి, మన జర్నీ సాగిద్దాం. ఎర్రవరం ఆంజనేయ స్వామి గుడి అండి. ఇక్కడ చాలా ఫేమస్ ఈ గుడి. ఈ రోడ్లో ఈ ఆంజనేయుడిని ప్రత్యేకత ఏంటంటే మనం సూర్యోదయం సూర్యోదయంతో చూస్తే ఆంజనేయుడి కళ్ళు వజ్రాల్లో మెరుస్తాయండి. ఆ కళ్ళలో కొన్ని రెండు రత్నాలు పెట్టారనమాట. ఎర్రవరం ఆంజనేయ స్వామి అంటే చాలా ఫేమస్. ఇక్కడ మనకి వెంటనే టోల్ గేట్ కూడా వస్తుందండి బ్రిడ్జ్ దాటంగానే, జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్లో. చాలా ఫేమస్ ఈ ఆంజనేయ స్వామికి గుడికి. అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు ఏంటనుకోకండి, ఈ ఆంజనేయ స్వామిని మనం సూర్యోదయంకి ఇక్కడ ఉంటే మన లక్ అండి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా. ఆంజనేయుడి స్వామి ముఖం మీద సూర్యకిరణాలు పడగానే ఆ రత్నాలు రెండు మెరుస్తాయండి. మరి ఆ రత్నాలు కొన్న విషయం ఏంటనేది నాకు తెలియదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో చెప్పండి. ఆ రత్నాలు ఏంటనేది ఏంటి దాని గురించి నాకు తెలీదు. కానీ నేను చాలా సందర్భాల్లో నేను ఆ స్వామివారి దర్శనం చేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ జర్నీలు చేస్తాను కదండి, ఎర్లీ మార్నింగ్ టైంలో చాలా అంటే చాలా బాగుంటుంది జర్నీ. ఈ జర్నీలో ఆయన దర్శనం, దాని పూర్తి విషయాలు, ఆ రత్నాలు ఏంటనేది ఎవరికైనా తెలిస్తే దయచేసి కామెంట్ పెట్టండి. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు హైవే మీద, ఇది రాజానగరం దాటగానే వస్తుందండి జంక్షను. జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్, రాజమండ్రిలోని పెద్ద హాస్పిటల్. ఇది చూశారు కదండి వే బ్రిడ్జ్, ఇది హాస్పిటల్కి వెళ్ళటానికి కోసం కట్టారనమాట. ఈ వే బ్రిడ్జ్ బాగా గుర్తుపెట్టుకోండి. వైజాగ్ నుంచి రాజమండ్రి కానీ హైదరాబాద్ కానీ విజయవాడ హైదరాబాద్ కానీ వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఈ వే బ్రిడ్జ్ రాగానే కొంచెం స్లో అయిపోండి, కొంచెం స్లో అయిపోండి కార్ని. ఎందుకంటే ఈ వే బ్రిడ్జ్ దాటిన వెంటనే మనకి దివాన్ చెరువు అనే ఊరు వస్తుందండి. దివాన్ చెరువు చాలా ముఖ్యమైనది. అక్కడ మనం నల్లజర్ల ఊరికి టర్నింగ్ తీసుకోవాలండి. నల్లజర్ల దివా ఖమ్మం వెళ్ళే వైపుకి టర్నింగ్ తీసుకోవాలి. అలా వెళ్ళటం వల్ల మనకు లాభం ఏంటంటే నలభై కిలోమీటర్లు రోడ్డు తగ్గుతుందండి, హైదరాబాద్ వెళ్ళే వాళ్ళకి కానీ విజయవాడ వెళ్ళే వాళ్ళకి కానీ. అలా కాకుండా అక్కడ టర్నింగ్ తీసుకోకుండా స్ట్రైట్గా కానీ వెళ్ళిపోయారంటే మీరు రావులపాలెం, తాడేపల్లిగూడెం, తణుకు ఇవన్నీ క్రాస్ చేస్తూ మీరు విజయవాడ వెళ్తారు. దీనివల్ల ఏంటంటే మీకు నలభై కిలోమీటర్లు పెరుగుతుంది, నాలుగు వందల కిలోమీటర్లు వస్తుందండి వైజాగ్కి విజయవాడకి. అదే మీరు దివాన్ చెరువు దగ్గర రైట్ టర్నింగ్ తీసుకున్నారు అనుకోండి, దివాన్ చెరువు ఊరు దాటగానికి మనం ఆల్రెడీ వచ్చేసాం. ఇంకా కొంచెం కొంచెం ముందుకు ఉంది ఊరు, ఆ టర్నింగ్ కూడా చూపిస్తాను. అక్కడ మనం రైట్కి తీసుకుంటే దివాన్ చెరువు ఊరు దాటిన వెంటనే రైట్ తీసుకుంటే మనకి కొవ్వూరు రోడ్డు వెళ్ళిపోతాం. దగ్గర దగ్గర నలభై కిలోమీటర్లు తగ్గుతుంది. రోడ్డు కూడా A one road, six line. మీకు ఏం కాకుండా మీ డ్రైవింగ్ పర్ఫార్మెన్స్ ఉంటే మంచి జర్నీ జరుగుతుందండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు దివాన్ చెరువు ఊర్లోకి వచ్చామండి. చూసారు కదా, వాహనాలు స్లోగా వెళ్తున్నాయి, అందుకే నేను ఆగాను. ఇక్కడే బోర్డు వస్తుంది మనకి, ఖమ్మం వెళ్ళటానికని విజయవాడ వెళ్ళటానికని బోర్డు కూడా వస్తుంది. ఇక ముందు లారీ ఉండటం వల్ల కొంచెం కనిపించట్లేదు. ఇక చూసారు కదండి, విజయవాడ ఖమ్మం రైట్కి మార్క్ చూపిస్తుంది. ఇలాగే ఇక్కడ మనం రైట్కి తిరిగితే మనకు టాప్ అండ్ టాప్ రోడ్డు అండి. విజయవాడ, చెన్నై, హైదరాబాద్ వెళ్ళే వాళ్ళందరికీ కూడా top and top road. Khammam వెళ్ళే వాళ్ళు ఇలాగా భద్రాచలం కూడా బాగుంటుందండి రోడ్డు. మనకి వైజాగ్ నుంచి రెండు రోడ్లు ఉన్నాయి భద్రాచలం వెళ్ళటానికి. ఘాట్ రోడ్డు ఉంది, హైవే రోడ్డు ఉంది. హైవే హైవేని ప్రిఫర్ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఇలాగే వెళ్తారు. లేదు ఘాట్ రోడ్డు కొంత హైవే కొంత ఘాట్ రోడ్డు కావాలనుకుంటే జంగారెడ్డిగూడెం నుంచి కూడా వెళ్ళొచ్చు. అక్కడ నుంచి జంగారెడ్డిగూడెం వరకు మామూలుగా ఉంటుంది. జంగారెడ్డిగూడెం నుంచి మళ్ళీ ఘాట్ రోడ్డు ఉంటుందండి, కొంచెం ఫారెస్ట్ రోడ్ అనమాట. ఇదిగోండి వచ్చేసాం మనం జంక్షన్. మెయిన్ ఇదే జంక్షన్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇదిగోండి ఆల్రెడీ లారీ వాళ్ళు సిగ్నల్ ఇచ్చేసాడు, ఇండికేటర్. నేను స్లోగా వెళ్తున్నానండి, స్లోగా వెళ్తున్నాను ఎందుకంటే నేను వీడియో తీయడంతో పాటు డ్రైవింగ్ కూడా చేస్తున్నాను. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. ఇగో చూసారు కదండి, మన రాజా నగరం, మన రాజా నగరం అని చెప్పి వాళ్ళు ఇది కూడా పెట్టుకున్నారు. ఓకే అండి, ఈ రోడ్డు కొంచెం మనకి టోల్ గేట్ వరకు, కొవ్వూరు బ్రిడ్జ్ దాటి టోల్ గేట్ వరకు ఇలాగా టూ లైన్ అండి. టోల్ గేట్ దాటిపోయినాక మటుకు మనకి సిక్స్ లైన్ స్టార్ట్ అవుతుంది. జస్ట్ అప్రోచ్మెంట్లీ ఒక బ్రిడ్జ్ బ్రిడ్జ్ మూడు కిలోమీటర్లు అండి. ఈ రోడ్డు యావరేజ్గా మనకి సిక్స్ కిలోమీటర్స్ అనమాట. ఇక్కడ నుంచి ఇదే రోడ్డు కంటిన్యూ అవుతుంది. అక్కడ నుంచి టాప్ అండ్ టాప్ రోడ్డు. భీములు కనిపిస్తున్నాయి చూసారు కదా. ఇది ఖమ్మం వెళ్ళటానికి వేస్తున్న అవుటర్ రింగ్ రోడ్ అండి, టాప్ అండ్ టాప్ రోడ్డు. ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. చీకటి కదా, అందువల్ల సరిగా నేను ఇది చేయలేదు. నా రెండు వేల రూపాయలు డీజిల్ కొట్టాను కదా వైజాగ్లో, ఇక్కడ గాజువాక దాటించి వడ్లపూడి దగ్గర కొట్టాను కదండి. ఇదిగోండి పదిహేను తొంభై మూడు ఎనభై ఒకటి, అక్కడ పదిహేను తొంభై ఒకటి యాభై చిల్లర, అంటే దాదాపు రెండు వందల ఇరవై కిలోమీటర్లు వచ్చానమాట అక్కడ నుంచి వడ్లపూడి నుంచి ఇక్కడికి.
దగ్గర మనం దేవరపల్లి దాటించి వచ్చాను. టోల్ గేట్ దగ్గరికి వచ్చేసరికి రిజర్వ్ లైట్ చూశాను. ఇప్పుడు నేను దీన్ని జీరో చేస్తానండి ట్రిప్ని. ఆల్రెడీ ట్రిప్ ఇందాక ఒక పాయింట్ వచ్చిందని చెప్పి ట్రిప్ చేశాను, అప్పుడు ట్రిప్ చేయలేదు. ఇప్పుడు కరెక్ట్గా రిజర్వ్ లైట్ వెలిగానే ఇంక నేను ట్రిప్ చేయడం మొదలుపెట్టాను. ఇప్పుడు ఎంత వస్తుందో మళ్ళీ డీజిల్ కొట్టి చూద్దామండి. ఇక్కడ నుండి విజయవాడ ఎంత దూరమో ఎంత ఏంటనేది. ఓకే అండి, ఇక్కడ వచ్చేసానండి. తెల్లవారు ఐదు అయ్యింది. చూసారు కదా రీడింగు. అక్కడ దేవరాపల్లి టోల్ గేట్ దాటిన తర్వాత, దేవరాపల్లి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత టోల్ గేట్ దాటిన తర్వాత రిజర్వ్కి వచ్చింది. అక్కడ నుంచి ఇక్కడికి నూట తొమ్మిది నూట పది కిలోమీటర్లు, వన్ పాయింట్ ఎయిట్ కదా, పాయింట్ ఎయిట్ కదా, నూట పది కిలోమీటర్లు. నూట పది కిలోమీటర్లు కూడా ఇంకా టూ పాయింట్లు అలాగే ఉన్నాయి, పాయింట్ తగ్గలేదు. అంటే దీన్ని బట్టి మన కారు ఎస్టిమేషన్ ఎంత వస్తుందో చూడండి. చూసారు కదండి. అంటే నేను వచ్చింది పోరంకి దగ్గరలోకి, ఇటు వెళ్తే మచిలీపట్నం, ఇటు వెళ్తే విజయవాడ. మన అదేంటంటే నిడమనూరు ఉంటుంది కదండి, మన ఎయిర్పోర్ట్ దాటిన తర్వాత అక్కడ లెఫ్ట్ తిరిగి వచ్చేసాను, అలా టౌన్లోకి వెళ్ళకుండా షార్ట్ కట్లో. రెండు వేల రూపాయల డీజిల్తో రిజర్వ్ టు రిజర్వ్ వైజాగ్ నుంచి విజయవాడకి వచ్చేసానండి. చూసారు కదండి ఎంత లగ్జరియస్ కారు, మొత్తం సన్ రూఫ్ అన్నీ ఉంటాయి. ఇక ముగిసింది. ఇక నేను సార్ వాళ్ళకి కారు అప్ చెప్పేసి ఇంక ఇక్కడ నుంచి నేను నా ప్రయాణాన్ని తిరిగి నా ప్రయాణాన్ని నేను మొదలు పెడతాను వైజాగ్కి. కారు అప్ చెప్పేసానండి, అయిపోయింది డ్యూటీ. బస్సు ఎక్కేసాను రైల్వే స్టేషన్ వరకు. ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ ఐదు గంటల బస్సు. చూసారు కదండి బస్సులో వీడియో ఎలా షేక్ అయిపోతుందో. మరి ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతే అక్కడ రత్నాచల్ ఉంది, రత్నాచల్ తొందరగా ఎక్కేయడానికి.
మంచి పొయ్యిలో పనిచేస్తాయి కర్రలు.